ఓం మహాగణపతే నమః. మార్చి పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, సింహరాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ వారంలో కనుక ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా సింహరాశి వారికి వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఆదివారము కాస్త ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. ఖర్చు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఈ సింహరాశి వారు ఆలోచించండి. అదేవిధంగా వృత్తిలో కూడా కాస్త అధికంగా శ్రమ పడిన తర్వాతనే మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. మీరు చేసినటువంటి పనులు గుర్తించకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారం గోచరిస్తున్నాయి. అదేవిధంగా లోన్ వ్యవహారాలు కానీ, ఏదైనా ఖర్చులకు సంబంధించినటువంటి సంతానము లేదా భార్యకు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము ఈ మూడు రోజులు కనుక చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు మళ్ళీ మీకు గోచరిస్తున్నాయి. దగ్గరి ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో కూడా మీకు సక్సెస్ అనేది కనిపిస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. వృత్తిలో ప్రశంసలు అందుకునేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే మీరు చేసే మీరు పనిచేసే చోట మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము, తద్వారా అనుకూలత పెరగడము, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం లాంటివి మనకు ముఖ్యంగా సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ఆరోగ్యము కుదుటపడుతుంది. సంతానంతో ప్రేమగా ఉంటారు. సంతానం కూడా మీతోను ప్రేమగా ఉంటుంది. ధనలాభం కనిపిస్తుంది. పనుల్లో సక్సెస్ అనేది కూడా మనకి సోమవారము, మంగళవారము, బుధవారము ఈ మూడు రోజులు మనకు కనిపిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారము కాస్త వివాదాలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా పనిలో కాస్త శ్రద్ధ, ఫోకస్ పెట్టడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ రెండు రోజుల్లో మీరు పొందగలుగుతారు. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి. మానసికంగా కాస్త చింత, చికాకు ఈ రెండు రోజుల్లో ఉండే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారము సంతానంతో సమయాన్ని వెచ్చించండి, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. షేరు మార్కెట్లు లేదా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. డైజెషను, డిప్రెషను సమస్యలు అనేది మనకు ఈ శనివారము కనిపిస్తున్నాయి సింహ సింహరాశి వారికి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీరు పనిచేసే చోట వృత్తిలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త ప్రిపేర్ అయి ఉండడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీకు కనిపిస్తాయి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే సింహరాశి వారికి మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు, రెండవ భాగంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి, శనీశ్వరుణ్ణి పూజించండి ఈ వారంలో. తద్వారా సింహరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.